కాకరకాయ ఊరగాయ చేసాము ఈరోజు.
చూసేదానికి బాగుంది.
ఫస్ట్ నుంచి తీయలే కాబట్టి
ఫస్ట్ నుంచి మర్చిపోయినా నేను, గుర్తులేదు. ఆ బెండకాయ
స్పైసీ స్పైసీగా ఉంది కాకరకాయ పికెల్.
అది ఊరితే భలే ఉంటుంది. ఊరితే సూపర్గా ఉంటుంది.
ఊరిన తర్వాత ఇంకా చేదు అవేం లేకుండా ఉంటుంది.
ఏం చేదు ఉండదు అసలు, టేస్ట్ బాగుంటుంది.
ఏమేమి వేసారు? చింతపండు వేసినా?
చింతపండు, కారము, ఉప్పు, పసుపు,
చింతపండు, కారము, ఉప్పు, పసుపు,
కొన్ని ఆవాలు, మెంతులు మిక్సీ కొట్టేసి
ఆవాలు, మెంతులు మిక్సీ కొట్టేసి మళ్ళీ తిరగబాత పెట్టి నూనె వేసేసిన.
వేయించి మిక్సీ కొట్టి
వేయించి మిక్సీ కొట్టి పొడిలాగా వేసేసిన.
వేసి చింతపండు నానబెట్టి పిసికి తర్వాత వేసి బాగా ఉడకాల, ఉడకనిచ్చి చల్లారబెట్టి పోసి
చింతపండు నానబెట్టి పిసికి చల్లారబెట్టి వేసుకోవాలి. కాకరకాయలు కొంచెం వేయించుకొని
నూనెలో వేయించాలి కాకరకాయలు,
నూనెలో వేయించుకొని పొడి వేసుకొని తిరగబాత పెట్టేసుకోవడమే.
బాగా టేస్ట్ ఉంటుంది. ఈసారి తెమ్మని 2 కేజీలు పెడతా
ఊరిన తర్వాత ఇంకా చేదు లేకుండా టేస్ట్ బాగా వస్తుంది. అంతే.
బెండకాయ.
నెక్స్ట్ లాంగ్ వీడియో పెడదాంలే.